ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ సక్సెస్ మీట్ పెట్టడానికి రెడీగా ఉండు తల్లి. ఎందుకంటే వంద మందిలో హనుమయ్య నిన్ను మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాడు ఈరోజు. అందుకే ఈ వీడియో నీ కంట పడింది. హనుమంతుడి అనుగ్రహం వల్ల ఈ మూడు చోట్ల నుంచి కూడా నువ్వు ఊహించినటువంటి, నువ్వు లెక్క పెట్టలేనంత డబ్బు నిన్ను చేరబోతోంది. ధన వర్షం కురవబోతోంది, కాసుల వర్షం కురవబోతోంది, దరిద్రం అంతా తొలగిపోబోతుంది, కన్నీళ్లు దూరం అయిపోబోతున్నాయి, కష్టాల నుంచి బయటపడబోతున్నావు, అప్పుల ఊబి నుంచి బయటపడబోతున్నావు, పట్టిందల్లా బంగారం కాబోతోంది. నీ జీవితంలో ఇది వరకు డబ్బు లేని కారణంగా ఎన్ని త్యాగాలు చేశావో, ఎన్ని కోల్పోయావో, ఎన్ని వదులుకున్నావో, ఎన్ని చంపుకున్నావో వాటన్నింటినీ తీర్చుకునే రోజు ఈరోజు వచ్చింది బిడ్డ. అది కూడా హనుమయ్య అనుగ్రహంతో. ఇన్నాళ్ళు నిన్ను చూసి నవ్విన వాళ్ళు, అవహేళన చేసిన వాళ్ళు, చిన్న చూపు చూసిన వాళ్ళు, చేదరించుకున్న వాళ్ళు రేపటి రోజున నీ కోసం కాచు కూర్చునే రోజులు వచ్చాయి, ఎదురు చూసే రోజులు వచ్చాయి, చేతులు కట్టుకుని నిలబడే రోజులు వచ్చాయి, నిన్ను పొగిడే రోజులు వచ్చాయి. ఇన్నాళ్లుగా కూడా ఈ డబ్బు లేని కారణంగా ఎంత అణిగి మణిగి ఉన్నావో, ఎందరి దగ్గర ఎన్ని మాటలు పడ్డావో, ఎన్నో చీత్కారాలు పడ్డావో అవన్నీ కూడా దాటుకొని నీ మాట కోసం, నీ పిలుపు కోసం జనాలు ఎదురు చూసే రోజులు రాబోతున్నాయి బిడ్డ. అలాంటి ఒక అదృష్టం హనుమయ్య అనుగ్రహంతో నీకు కలగబోతోంది. సిరుల వర్షం కురవబోతోంది, సిరుల పంట నీ ఇంట్లో కురవబోతోంది. మరి సిద్ధంగా ఉండు బిడ్డ. పది మందిని పిలిచి సక్సెస్ మీట్ పెట్టడానికి రెడీగా ఉండు. అంతలా ఉండబోతుంది నీ విజయం, నీ సక్సెస్ అన్నది. ఎందుకంటే హనుమంతుడి అనుగ్రహం నీ మీద పడింది, హనుమయ్య చూపు నీ మీద పడింది. ఈ అవకాశాన్ని వదులుకోకు. ఎంతో మందిలో నిన్ను మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాడు. నీ జీవితాన్ని మాత్రమే బాగు చేయాలని కంకణం కట్టుకున్నాడు. నీ జీవితంలో మాత్రమే ధనవర్షం కురిపించాలని ప్రయత్నిస్తున్నాడు. అందుకే ఈ మూడు చోట్ల నుంచి నువ్వు ఊహించినటువంటి, లెక్క పెట్టలేనటువంటి అంత డబ్బుని నీకు ఇవ్వబోతున్నాడు. రాబోతోంది నిన్ను వెతుక్కుంటూ. కాబట్టి జాగ్రత్త, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. వంద మందిని కాదనుకుని నీ దగ్గరికే వస్తున్న అవకాశం నువ్వు కాదనుకోకు. కాదనుకుంటే పశ్చాత్తాపడతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు, బాధపడతావు అంటూ ఈరోజు బాబా గారు ఒక అత్యద్భుతమైన హెచ్చరికతో కూడినటువంటి ఒక శుభవార్తతో కలిగినటువంటి ఒక సందేశంతో వచ్చేసారండి. నిజానికి సక్సెస్ మీట్కి సిద్ధపడాల్సిన సమయమే.
ఇలాంటి ఒక రోజు అందరి జీవితంలో కూడా రాదండి. నిజానికి ఇది ఎవరి కంట అయితే పడుతోందో, ఎవరి చెవినైతే పడుతోందో వారి కోసం మాత్రమే హనుమయ్య సెలెక్ట్ చేసుకున్నాడు, వారిని మాత్రమే ఎంచుకున్నాడు అని బాబా గారు అంటున్నారు. మరి ఈ సందేశం ఎవరి కంట పడుతుందో, ఎవరి చెవిన పడుతుందో వారందరి కోసం ఇది. కాబట్టి జాగ్రత్తగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ జీవితంలోకి హనుమయ్య అనుగ్రహంతో రాబోతున్న ఆ డబ్బు ఎక్కడిది, మూడు చోట్లంటే అవి ఏ మూడు చోట్లు, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాల్సిందే. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే హనుమయ్య ఒక్కటి అడుగుతాడు మిమ్మల్ని, ఆ ఒక్కటి ఖచ్చితంగా చేస్తేనే ఈ అదృష్టం మీ దాకా వస్తుంది, మీ తలుపు తడుతుంది. మరి అది ఏంటి అన్నది కూడా తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి దాకా చూడండి. బాబా గారు గుట్టంతా అక్కడ దాచి ఉంచారు. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే హైప్ కూడా చేసి సపోర్ట్ అందివ్వండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అంటూ కామెంట్ టైప్ చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. సాక్షాత్తు బాబా గారే మీ పక్కన కూర్చొని ప్రేమగా తల నిమురుతో ఈ మాటలు మీతో చెప్తున్న అనుభవం, అనుభూతి మీరైతే తప్పకుండా చెందుతారు. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉంటారు. ఇక్కడ ఒకసారి చూడండి, ఎందుకు ఈ మాట అంటానంటే నాకు తెలిసిన వాళ్లకు కూడా ఎంతో మందిని కష్టాల నుండి బయటపడవేశారు గురూజీ. ఎన్నో ప్రాబ్లమ్స్కి మంచి పరిష్కారాలు అందించారు. ఎంతో మంది బాధల్లో ఉన్న వారికి ఒక హ్యాపీనెస్ని ఇచ్చారు. ఎంతటి మొండి సమస్యనైనా ఇవ్వండి మీరు, కాదు లేదు అన్న మాటే ఉండదు ఈయన దగ్గర. ఎందుకంటే జ్యోతిష్యం చెప్పటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ అండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటని కదలకుండా మీ మొండి సమస్యలకు సైతం మీరు పరిష్కారాలు అందుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా, ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషి పుట్టాక ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నింటికీ కూడా చెక్ పెట్టగలరు గురూజీ. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, తల్లి, హనుమయ్య అనుగ్రహం నీ మీద పడింది, హనుమయ్య చూపు నీ మీద పడింది, హనుమంతుడి అనుగ్రహంతో ఈ మూడు చోట్ల నుండి డబ్బు రాబోతోంది. మరి ఎక్కడి నుంచి రాబోతోంది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే.
ఈలోపు నీ జీవితంలో జరుగుతున్న కొన్ని ఘటనలు, సంఘటనలు, పరిస్థితులు, గ్రహస్థితులు అన్నింటి గురించి రెండు ముక్కల్లో చెప్తాను బిడ్డ. ఎందుకంటే ఇక్కడ మంచి ఉంది, చెడు ఉంది, నువ్వు సరి చేసుకోవాల్సినవి ఉంది, సరి దిద్దుకోవాల్సినవి ఉన్నాయి. కాబట్టి ఒక్క రెండు ముక్కలు నీ గురించి చెప్తా. నీ గురించి నువ్వే వింటే ఆశ్చర్యపోతావు. నా గురించి నాకు తెలియని విషయాలు, నేను గుర్తించలేని విషయాలు బాబాగారు చెప్పారు, నిజం కదా ఇవన్నీ అని నీ మనసులో నీకే అనిపిస్తుంది. అలాంటి నీ జీవితం గురించి ఒక్క రెండు ముక్కలైతే ఖచ్చితంగా చెప్తాను బిడ్డ. ఎందుకంటే అదృష్టవంతుడివి, అదృష్టవంతురాలు కాబోతున్నావు. ఆర్థికంగా నీకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. హనుమంతుని అనుగ్రహం నీ మీద ఉంది అంటే ఊరికే ఉండదు కదా. ఎంతమందిలో నిన్ను మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారు అంటే అది కారణం లేకుండా చేసుకోరు కదా. ఆర్థికంగా నువ్వు ఎంత స్థిరంగా ఉండబోతున్నావు, ఎంత ఎదగబోతున్నావు, నీకు ఏ విధంగా కలిసి రాబోతుంది, ఇటువంటివి ఎన్నో విషయాలతో పాటు నీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు, వాటి నుంచి నువ్వు బయటపడాలంటే ఏం చెయ్యాలి, ఇలాంటివి ఎన్నో విషయాలను ఈరోజు నీ సాయి నీ ముందు ఉంచబోతున్నాడు తల్లి. కాబట్టి ఒక్క రెండు నిమిషాలైతే నీ జీవితం కోసం, నీ సాయి సందేశం కోసం నీ సమయాన్ని నాకిస్తావా? నా విలువైన సందేశాన్ని నీకు ఇస్తాను, నీ జీవితాన్ని మార్చేస్తాను. ఇక్కడ నీ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే, ఎవరైనా నీ మీద ఎత్తులు వెయ్యాలన్నా, పై ఎత్తులు వెయ్యాలన్నా, కుట్రలు కుయుక్తులు చెయ్యాలన్నా వాళ్ళ ఆటలు కట్టించేస్తావు. ఎత్తుకు పై ఎత్తు వెయ్యటంలో బాగా నేర్పు కలిగిన ఒక వ్యక్తివి అని చెప్పాలి. ఎంత తెలివితేటలు, ఎంత మేధావిలాగా ప్రవర్తిస్తావు. అయితే నీ జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తావు. నీ జీవితాన్ని పోటీగా నువ్వు తీసుకుని ప్రతి నిత్యం కూడా కష్టపడుతూనే ఉన్నావు. రెక్కల కష్టాన్ని రెక్కలు ముక్కలయ్యేలా కష్టపడుతున్నావు. ఆకలి నిద్రలు కూడా మానేసి ఎక్కడా సోమరితనం, బద్ధకం రానివ్వకుండా జీవితాన్ని ఒక పోటీలాగా ఎదుర్కొంటూనే ఉన్నావు. ప్రతిరోజు ఒక పరీక్షలాగా కష్టపడి చదివి రాసినట్టు నీ జీవితాన్ని కష్టాలతో పోరాడుతూనే ఉన్నావు. నీ జీవితంలో ఎదురైన అపజయాలకు ఎక్కడా కుంగిపోకుండా అత్యంత ఉపాయంతో నీ లక్ష్యం ఎక్కడుందో అటువైపుగా అడుగులు వేస్తూనే ఉన్నావు. అయితే నీకు లోపల ఆలోచనలు ఎవరితో కూడా పంచుకోవు. అదేవిధంగా ఇతరుల ఎత్తులకు అస్సలు లొంగకుండా ఉంటావు. అదేవిధంగా నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో దాంట్లో మంచి శ్రద్ధ పెడతావు. ఎక్కడ కూడా నీ కష్టాన్ని నువ్వు దాచుకోవు. నీ కష్టం ఎంతుందో దానికి ఇంకా రెట్టింతల కష్టం అనేది నువ్వు చేస్తూనే ఉంటావు. ఒక్క రూపాయి ఖర్చు పెట్టాలంటే కూడా ఆచితూచి అడుగు వేసి ఖర్చు పెడతావు. రూపాయిని పొదుపు చెయ్యాలనే చూస్తావు. అంతేకాకుండా తల్లిదండ్రులకు ఎప్పుడూ కూడా కష్టం కలిగించవు. తల్లిదండ్రులు ఆస్తిపాస్తులు ఇచ్చారు కదా అని చెప్పి వాటిని ఎప్పుడూ కూడా అనవసరంగా ఖర్చు పెట్టడానికి ఇష్టపడవు. అంటే చెడు వ్యసనాలు, దుర్వ్యసనాలు ఇలాంటివి ఏవి కూడా ఉండవు. నేనున్నాను, నా తెలివితేటలు ఉన్నాయి, నా రెక్కల కష్టం ఉంది, నేనేంటో నిరూపించుకోవాలి, కష్టపడాలి అన్న ఒక మనస్తత్వం నీది ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రయత్నం చేస్తూ ఉంటావు బిడ్డ. అది వ్యాపారం కానీ ఏదైనా కానీ మొదలు పెట్టాలి అని నిర్ణయం తీసుకున్నప్పుడు నీ పెద్దలని అంటే అమ్మా నాన్నలని వాళ్ళ దగ్గర సరైన సలహాలు తీసుకోకుండా, అనుభవజ్ఞుల దగ్గర సలహాలు తీసుకోకుండా ఒక్కొక్కసారి పెట్టేస్తూ ఉంటాయి. అవి ఒక్కొక్కసారి నీకు లాభాన్ని కలిగిస్తే ఇంకొకసారి నష్టాలు కూడా కలిగిస్తూ ఉంటాయి. అయితే కన్నా తల్లిదండ్రుల కలను మాత్రం నిజం చేస్తావు బిడ్డ. వారి ఊహకు ఎప్పుడూ కూడా తీసిపోకుండా వారి ఊహలని అంచనాలను చేరుకుంటూనే ఉంటావు. ఇక మీదట నీ జీవితంలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇన్నాళ్ళు పడ్డ ఈ ఒడిదుడుకులు ఏవైతే ఉన్నాయో, ఆటుపోట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరం అయిపోయి జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తావు. అలాగే తరతరాలకి నీ వంశానికి కూడా నువ్వు ఒక ఆదర్శంగా ఉండబోతున్నావు. అపార్థంతో, విభేదాలతో దీర్ఘకాలంగా కొనసాగుతాయి కొన్ని బంధాలు. ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తావు. ఆరోగ్యం విషయాల్లో కొంచెం శ్రద్ధ చూపించాలి బిడ్డ. ఎందుకంటే నీ ఆరోగ్యం బాగుంటేనే నీ జీవితం, నీ కుటుంబం అంతా కూడా బాగుంటుందన్న విషయాన్ని గుర్తుంచుకో. దానివల్ల చిన్న చిన్న ఇబ్బందులని, అనారోగ్య సమస్యలని అయితే ఎదుర్కొంటూ ఉంటావు. పెద్దవి కాకపోయినా కూడా చిన్న చిన్నవి అలా ఎదుర్కొంటూ దీర్ఘకాలికంగా ఉండటంతో అవి పెద్దగా మారే అవకాశం ఉంది. నీ ఆరోగ్యం పట్ల ముందు జాగ్రత్త వహించు బిడ్డ. ఎందుకంటే నీ ఇంట్లో నీ కుటుంబ సభ్యులకి, అంటే నీ పిల్లలకో, నీ భాగస్వామికో, లేదా నీ తల్లిదండ్రులకో ఎవరికి కానీ కాసింత తలనొప్పి వచ్చినా విలవిల్లాడిపోయి వాళ్లకు వెంటనే కూడా వాళ్ళకి చికిత్స అన్నది చేయిస్తూ ఉంటాం. అలాంటిది నీ విషయంలో నీ ఆరోగ్యం పట్ల అజాగ్రత్త వహిస్తే వాళ్ళందరూ ఉన్నారు కదా నీ వెనుక, నువ్వు బాగుంటేనే నీ ఇల్లు బాగుంటుంది బిడ్డ. కాబట్టి ఈ నీ ఆరోగ్యం విషయంలో అయితే జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. చిన్నతనం నుంచి ఏవైతే జబ్బులు ఉన్నాయో అవి నిన్ను అలా వెంటాడుతూనే వస్తున్నాయి. వాటి పట్ల కూడా కొంచెం జాగ్రత్త తీసుకో. ఇక విషయం ఏంటి అంటే గనక, ఎక్కడా కూడా ఎవరిని మోసం చేయాలి అనుకో. నీ దగ్గర ఉంటే నలుగురికి ఇవ్వాలని చూస్తావు, పంచిపెట్టాలని చూస్తావు, మంచి సలహా ఇస్తావు, ఎవరినైనా మంచి దారిలో నడిపించడానికి చూస్తావు. అలా ఎటు చూసినా అన్నీ కూడా మంచి గుణాలే ఉంటాయి బిడ్డ నీలో. అయితే నీకు ఇంత మంచిగా ఉన్న నీకు శత్రువులు లేరా అంటే ఉంటారు ఒకరిద్దరు. ఎక్కడైనా కూడా శత్రువులు సహజం కదా బిడ్డ. నీతి నిజాయితీగా ముక్కుసూటిగా వెళ్లే మనుషులకి మిత్రుల కంటే శత్రువులు ఎక్కువ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేసే పనులు ఎత్తి చూపిస్తూ ఉంటావు కదా, ఇది నువ్వు చేస్తున్నది సరిగ్గా లేదు, ఇది సరి చేసుకో అని చెప్తూ ఉంటావు కదా. నీ ముక్కుసూటితనంతో అది వాళ్ళకి నచ్చదు. అప్పుడు నీతో శత్రుత్వమే పెంచుకుంటారు. పైకి కనపడకపోయినా వారి లోపల నీ మీద శత్రుత్వం అన్నది ఉంటుంది, ఒక వైరత్వం అన్నది నీ మీద ఉంటుంది. అలా మనసులో పెట్టుకుని ఒక్కసారి మూకుమ్మడిగా వ్యతిరేకత అన్నది కూడా నీ మీద చూపిస్తూ ఉంటారు. అది నీ బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, నువ్వు పని చేసే చోట కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఒక్కసారి గమనించుకో. ఇలా వైరి వర్గం ఒక్కటి కానంత వరకు కూడా నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. వైరి వర్గం ఒక్కటైతే కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితులు కూడా ఉంటాయి. ఇక నిన్ను ఒక పూర్తి స్థాయిలో నిలబెట్టాలనే నీ సాయి ఆలోచన బిడ్డ. అందుకే హనుమయ్యని మాట అడిగేశాను. హనుమయ్య కూడా తన అనుగ్రహం నీ మీద చూపించబోతున్నాడు.
ఇక నీ సంసారంలో ఎటువంటి ఒడుదుడుకులు ఎదురైనా కూడా చాలా సులభంగా పరిష్కరించుకుని ముందుకు వెళ్ళిపోతావు ఇక మీదట. ఒక్కొక్కసారి నువ్వు తీసుకునేటటువంటి గట్టి నిర్ణయాలు, సాహసవంతమైన నిర్ణయాలు ఏమవుతాయంటే ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలను ఇబ్బందులకు గురి చేస్తాయి. ఈ విషయంలో ఉన్నత స్థానంలో ఉన్నవారి వలన అన్యాయపు తీర్పులు అన్నవి అమలు అవుతూ ఉంటాయి నీ పట్ల. ముఖ్యంగా చిన్నతనం నుంచి కూడా ఉన్నత స్థానంలో ఉన్నవారి వల్ల నీకు, నీ కుటుంబానికి అన్యాయం జరుగుతూనే వచ్చింది బిడ్డ. న్యాయపరమైన విషయాలు కానీ జీవితంలో ప్రాధాన్యత సంతరించుకోవటం జాగ్రత్తగా వహించాలి. ఇలాంటి విషయాల్లో పెద్ద పెద్ద వ్యక్తుల వల్ల అన్యాయం నీకు జరుగుతూనే వచ్చింది, నీ కుటుంబానికి కానీ నీకు కానీ. ఇక అలా ఆ బాధలన్నది అనుభవిస్తూనే వచ్చావు. నీ యొక్క వ్యక్తిగత సామర్థ్యాన్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుకుంటూ చేసుకుంటూనే వస్తున్నావు. ఒక స్థాయి వచ్చిన తర్వాత పాత పద్ధతుల్ని వదిలిపెట్టక ఆత్మీయులతో విభేదాలు కూడా అప్పుడప్పుడు తలెత్తుతూ ఉంటాయి. అంటే ఇక్కడ నీకు పరోపకారి బుద్ధి ఎలా ఉంటుంది అంటే, ఎవరైనా సరే బిడ్డ వారికి పరోపకారం చేసేస్తాం. ఇలా ఎవరికి పడితే వారికి పరోపకారం చేయటం వల్ల అనవసరపు చిక్కుల్లో పడే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ఒక్కసారి నీ పరోపకార బుద్ధి వలన అవమానాలను కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే రాజీ లేకుండా శ్రమించే గుణం నీ సొంతమని చెప్పాలి. నీకు కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా చల్లబడిపోతావు. ఇప్పుడు మాట్లాడే మాట ఇంకో గంట తర్వాత చూస్తే ఇలా ఉండవు. చాలా శాంతియుతంగా మాట్లాడతావు, చాలా ప్రేమగా మాట్లాడతావు. ఎంత సంపాదించినా దాన్ని నిలబెట్టుకోవాలని చూస్తావు. అనవసరపు ఖర్చులు చెయ్యకూడదు అని అనుకుంటావు. అందులో నీ సంపాదన స్థిరాస్తులుగా మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండదు అన్న ఆశ, ఆరాటం నీది. పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వచ్చు. జీవితంలో దేనికి కష్టపడాల్సిన అవసరం లేదు. ఈరోజు నేను రేయింబవళ్ళు కష్టపడితే రేపటి రోజున సుఖంగా ఉండొచ్చు, నా బిడ్డలు సుఖంగా ఉంటారు, నా కుటుంబ సభ్యులు సుఖంగా ఉంటారు అన్న ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. అందుకోసం అనవసరపు ఖర్చులు ఎక్కడా కూడా చెయ్యవు. డబ్బులు వృధాగా ఖర్చు చెయ్యకుండా స్థిరాస్తిగా మార్చుకోవాలి అని ఎప్పుడూ కూడా తపన పడుతూ ఉంటావు. అందుకోసమనే నీ జీవితంలో నీలో ఉన్న ఇలాంటి మంచి గుణాలన్నీ చూసే నీ సాయికి అనిపించింది, నా బిడ్డ ఎంత మంచిగా, ఎంత ముక్కుసూటితనంగా, ఎంత నీతి నిజాయితీగా, ఎక్కడా కూడా మోసం చెయ్యాలి అనకుండా, ఎక్కడ దురాశ లేకుండా, అత్యాశ లేకుండా ఇలా బ్రతుకుతున్న నా బిడ్డకు ఇంకా ఎన్నాళ్ళు ఈ కన్నీళ్లు, కష్టాలు, ఈ దరిద్రం ఎన్నాళ్ళు, ఈ బాధలు ఎన్నాళ్ళు, ఈ ఆర్థిక ఇబ్బందులు ఎన్నాళ్ళు, నా బిడ్డ జీవితాన్ని మార్చాలి అని మనసులోకి పడింది బిడ్డ సాయికి. అందుకే హనుమయ్యని మాట అడిగేశా. హనుమయ్య కూడా ఇంతమందిలో నిన్ను ఒక్కడనే సెలెక్ట్ చేసుకున్నాడు. ఎందుకంటే మాట అడిగేశాను కదా, నీ జీవితంలో నీలో ఉన్న గుణగణాలని, లక్షణాలని అన్నీ కూడా కూలంకషంగా హనుమయ్య పరీక్షించి చూశాక నిన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. నీ జీవితాన్ని మార్చాలి అని అనుకున్నాడు. ఇక హనుమంతుని అనుగ్రహంతో ఎక్కడి నుంచి నీకు డబ్బు రాబోతోందో తెలుసా? హనుమంతుని అనుగ్రహంతో నీ యొక్క పూర్వీకుల నుంచి ఆస్తి రాబోతోంది.
నువ్వు వింటున్నది నిజమే తల్లి. నీకు అనుకోకుండా ఉన్నట్టుండి ఒక పూర్వీకుల ఆస్తి వస్తుంది. దానితో నీ ఆస్తి మరింత పెరుగుతుంది. లేకపోతే ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది అంటే, నువ్వు ఎవరికైనా సరే ఒకవేళ గతంలో అప్పు ఇచ్చి ఉంటే వారు ఇప్పటి నుంచే ఇవ్వకుండా మీకు సతాయిస్తూ ఇవ్వకుండా నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంటే అటువంటి వ్యక్తుల నుంచి ఈ సమయంలో నీకు డబ్బు వస్తుంది. ఇక నీకు తిరిగి నీ డబ్బు నీకు వస్తుంది. అలాగే వ్యాపారం చేస్తూ ఉంటే, అంటే భాగస్వామ్య వ్యాపారం చేస్తూ ఉంటే గనుక గతంలో ఏదైనా ఒక బిజినెస్ లేదా ఒక వ్యాపారం చేసి ఉంటే అందుకు సంబంధించి గొడవలు జరిగి కోర్టులో కేసు ఉంటే అది నీకు రావాల్సిన డబ్బు నీకు చెందుతుంది. పూర్తి స్థాయిలో నీకు న్యాయం జరుగుతుంది. లేదు ఇక ఎక్కడి నుంచైనా నీకు కోర్టులో ఉన్నవి నీకు రావాల్సిన ఆస్తులు, పాస్తులు, భూములు, డబ్బులు, ప్రాపర్టీ ఏదైనా కానీ నీకు రావాల్సింది నీకు చెందుతుంది బిడ్డ. లేదు నువ్వు ఎక్కడో ఒక చోట తక్కువ రేటుకు ఒక భూమి కొన్నావు, దాన్ని వదిలేసావు, ఇది ఏం పనికొస్తుందిలే అన్నట్టు, ఒక పనికిరాని ఒక భూమి అన్నట్టు, ఒక ఆస్తి అన్నట్టు అలా కొని వదిలేసావు. ఈ రోజు దాని విలువ అమాంతంగా పెరగబోతోంది. నువ్వు ఎందుకు పనికిరాదు అని వదిలేసుకున్నా దాని విలువ ఈరోజు పెరిగి విపరీతమైన డబ్బు నీ ముందుకి రాబోతోంది. లేదా ఎవరికో గతంలో సహాయం చేశావు, నువ్వు చేశావో లేదా నీ తల్లిదండ్రులు చేశారో, వారు ఆ సహాయాన్ని ఈరోజు పెద్ద మొత్తంలో నీకు ఆ సహాయాన్ని మళ్ళీ తీర్చుకోబోతున్నారు, ఒక కృతజ్ఞత రూపంలో, ఒక కానుకలాగా. ఇలా ఏదో ఒక వైపు నుండి హనుమంతుని అనుగ్రహంతో నీ దగ్గరికి డబ్బులైతే రాబోతుంది బిడ్డ. ఎక్కడో నువ్వు పెట్టిన పెట్టుబడులు ఇరుక్కుపోయి ఉన్నా, నీకు రావాల్సిన డబ్బు ఎక్కడో ఇరుక్కుపోయి ఉన్నా, నీకు చెందవలసింది ఎక్కడ ఉన్నా కూడా ఇప్పుడు ఈ రోజుల్లో హనుమంతుని అనుగ్రహంతో నీ దగ్గరికి రాబోతోంది. నీకున్న డబ్బు ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, అప్పులన్నీ తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టము, వేదన, బాధ ఏదైతే ఉందో అవన్నీ కూడా నీ దూరం నుంచి దూరం అయిపోతాయి బిడ్డ. హనుమయ్య తరిమి కొట్టేస్తాడు. అంతేకాదు, జీవితంలో మనస్పర్ధలు ఉన్నా, ప్రశాంతత లేకపోయినా, అనారోగ్యాలతో సతమతమైపోయినా, ఇంట్లో చిరాకులు చికాకులు ఉన్న ఇవన్నింటినీ తొలగించేసే ఒక ప్రశాంతమైన జీవితాన్నే నీకు ప్రసాదించబోతున్నాడు బిడ్డ. ఇక నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? ఇవన్నీ నీకు సొంతం అవ్వాలంటే హనుమయ్య నిన్ను ఏం అడుగుతాడో తెలుసా బిడ్డ? ఈరోజు శనివారం కదా, హనుమంతుని ఆలయానికి రమ్మంటున్నాడు బిడ్డ. నువ్వులు బెల్లంతో కలిపిన ఒక తీపి పదార్థాన్ని చేసుకుని స్వామివారికి నైవేద్యంగా పెట్టమంటున్నారు. లేకపోతే శనగలు ప్రసాదంగా పంచిపెట్టమంటున్నారు. లేకపోతే అరటి పళ్ళను పెట్టమంటున్నారు. మరి ఈరోజు శనివారం రోజు కదా, హనుమంతుని ఆలయంలో హనుమంతుని రూపంలో నీ సాయి అక్కడ ఎదురు చూస్తూ ఉంటాడు. మరి నీ కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తుంటాను. మరి ఇవన్నీ పట్టుకొస్తావా బిడ్డ? నా మనసుని ఆనందపరుస్తావా? ఇవన్నీ నాకు సమర్పిస్తావా? నా భక్తులకి పంచిపెడతావా? వస్తావని ఆశిస్తూ ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ అంటూ బాబాయ్ గారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.